వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు అయితే తగ్గిందని చెప్పుకోవాలి. మరి ఎంత తగ్గింది, ఎట్టకేలకు దిగొచ్చిందని బంగారం ధర అంటున్నారు. మరి అప్డేట్ ఏంటనేది అయితే చూసేద్దాం. ప్రతి ఒక్కరు కూడా చివరిదాకా చూసేసేయండి. మరియు జెన్యూన్గా వచ్చిన మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు చూసేద్దాం. అయితే బంగారం ధరలు గత కొద్ది రోజులుగా పెరిగినప్పటికీ వెండి రేట్లు ఏవైతే ఉంటాయో తగ్గుతూనే వస్తున్నాయి అన్నమాట. మరి ఇదే సమయంలో ప్రస్తుతానికి ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్లో మరియు మహానగరాల్లో బంగారం ధరలు ఎలా ఉందని గమనించినట్లయితే 22 క్యారెట్ల బంగారం ధర అనేది 250 రూపాయలు తగ్గి తులం ఇప్పుడు 65,900 మార్కు వద్ద అయితే చేరింది. జూన్ 11, 12 తేదీల్లో కలిపి చూసుకున్నట్లయితే 450 రూపాయలు అయితే పెరిగింది. ఇక 24 క్యారెట్ల పసిడి ధర అయితే హైదరాబాద్లో 270 రూపాయలు పడిపోయి ఇప్పుడు 10 గ్రాములకు 71,890 వద్ద అయితే కొనసాగుతుంది. అయితే బంగారం ధరలు ఎలా ఉన్నట్లయితే వెండి ధరలు మాత్రం బాగా దిగి వస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఢిల్లీ మార్కెట్లో కూడా మనం గమనించాలి వెండి ధరలు. మరి ప్రస్తుతానికి బంగారం ధర ఎలా ఉంది ఢిల్లీ మార్కెట్లో అనేది గమనించినట్లయితే 22 క్యారెట్లకు సంబంధించిన గోల్డ్ రేట్ అనేది 200 రూపాయలు తగ్గి తులం ఇప్పుడు 66,050 వద్ద అయితే ఉండగా 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర అనేది 270 రూపాయలు పతనంతో ఇప్పుడు తులం అనేది 72,040 రూపాయల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే ఇప్పుడు వెండి రేట్లు ఎలా ఉన్నది గమనించినట్లయితే కిలోపై అయితే 200 రూపాయలు పతనంతో ప్రస్తుతం 90,500 వద్ద అయితే కొనసాగుతుంది మార్కెట్లో. మరి వెండి ధరలు కూడా బాగానే తగ్గిందని చెప్పుకోవాలి పసిడి ధరలతో పోలిస్తే. మరి దీనికి సంబంధించి మీ లొకేషన్స్ బట్టి కూడా ఈ యొక్క ప్రైస్ డీటెయిల్స్ అనేది ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క జెన్యూన్ మన మార్కెట్కి సంబంధించిన డీటెయిల్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.